పాదయాత్ర ప్రోటోకాల్ పాటించాలమ్మా. ఏటిగడ్డ ఈరోజు ఏటిగడ్డ ప్రోటోకాల్ కాదు, ఈరోజు పాదయాత్ర ప్రోటోకాల్ అంతే కదా. అవును, వాళ్ళ కార్యక్రమం ఎట్లుందో అట్లా పాటించాలి, అది ప్రోటోకాల్. అందరూ తీసేయి.
ఓం నమో వెంకటేశాయ. దయచేసి భక్తులకు మనవి, సహస్రనామాన్ని పుస్తకాలు చూస్తూ బాగా పఠించండి. ఎంత బాగా నేర్చుకుంటే అంత మంచిది. సహస్రనామం ఎప్పుడు మనకు సహస్ర విద్యలను నేర్పిస్తుంది. దయచేసి ఎలాగో మనం ధ్యానంగా కూర్చుంటాము, ఒకసారి బుక్ చూసి చదవండి, ఉచ్చారణ రాని వారు నేర్చుకోండి, పక్కన పలుకుతున్న వాళ్ళని చూడండి. గోవింద ఓం నమో.
పవిత్రం యో మంగళానాం చ మంగళం దైవతం దేవతానాం చ భూతానాం యో పృతః తతః సర్వాణి భూతాని భవంత్యాదియుగాగమే యస్మిన్ చ ప్రళయం యాంతి పునరేవ యుగక్షये తస్య లోకప్రధానస్య జగన్నాథస్య భూపతే విష్ణోర్నామ సహస్రం మే శృణు పాపభయాపహం యాని నామాని గౌనాని విఖ్యాతాని మహాత్మనః ఋషిభిః పరిగీతాని తాని వక్ష్యామి భూతయే. ఋషిర్నామ్నాం సహస్రస్య వేదవ్యాసో మహామునిః ఛందోనుష్టుప్ తదా దేవో భగవాన్ దేవకీ సుతః అమృతం శుద్ధో బీజం శక్తిర్దేవకి నందన. ఓం నమో వెంకటేశాయ. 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 ఓం భక్తి మీద పలకండి రామనామము. ముక్తి మార్గమిచ్చునండి రామనామము. భక్తి మీద పలకండి రామనామము. నిత్య సత్యమైనది రామనామము. సర్వశక్తి సాగరము రామనామము. నిత్య సత్యమైనది రామనామము. సర్వశక్తి సాగరము రామనామము. సర్వలోక పావనము రామనామము. సర్వలోక పావనము రామనామము. రామనామము రామనామము అద్వితీయ మంత్రము. రామనామము అద్వితీయ మంత్రము. రామనామము అద్వితీయ మంత్రము. భక్తి మీద పలకండి రామనామము. భక్తి మీద పలకండి రామనామము. ముక్తి మార్గమిచ్చునండి రామనామము. భక్తి మీద పలకండి రామనామము. భక్తి మీద పలకండి రామనామము. సర్వమంత్రరాజము రామనామము. సర్వగుణాతీతము రామనామము. సర్వమంత్రరాజము రామనామము. సర్వగుణాతీతము రామనామము. సర్వలోక పరిహారము రామనామము. సర్వలోక రామనామము రామనామము అద్వితీయ మంత్రము. భక్తి మీద పలకండి రామనామము, భక్తి మీద పలకండి రామనామము, భక్తి మీద పలకండి రామనామము. సకల శాస్త్ర సంపదలే రామనామము, సదాశివునికి ఇష్టమైన రామనామము, సదాశివునికి ఇష్టమైన రామనామము, రామనామము అద్వితీయ మంత్రము, రామనామము అద్వితీయ మంత్రము. ముక్తి మార్గమిచ్చునండి రామనామము, ముక్తి మార్గమిచ్చునండి రామనామము. భక్తి మీద పలకండి రామనామము, భక్తి మీద పలకండి రామనామము. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ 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 జయ రామ్. జై బోలో హనుమాన్కే, జై బోలో హనుమాన్కే, జై బోలో హనుమాన్కే, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
మీద పలకండి రామనామము, ముక్తి మార్గమిచ్చునండి రామనామము. హర హర మహాదేవ శంభో శంకర.
భగవద్బంధులారా, ఇంతవరకు హరినామ సంకీర్తన, స్వామివారికి అభిషేకము, మరి అమృతాలు బట్టి కొన్ని విషయాలు వినేటువంటి అదృష్టాన్ని మరి ఈ రోజు కలుగజేసుకున్నాము. అంటే ఈ రోజు ఉన్నట్టు రేపు ఉండకపోవచ్చు, రేపు ఉన్నట్టు మర్నాడు ఉండకపోవచ్చు, కానీ మన మనసులో మాత్రము నిరంతరం హరినామ స్మరణ గుర్తుకుండాలి. ఏది గుర్తుకున్నా ఏది గుర్తుపోయా లేకపోయినా పర్లేదు, కానీ హరి గుర్తుకుండాలంట. ఎందుకంటే గుర్తు లేకపోతే తప్పుదారి పట్టే అవకాశం మనకు ఉంటుంది అని చెప్పేసి. చూడండి, ఇంతకుముందు ఉపాధ్యాయులుగా ఎంతో మంది చూసినాము, వేలాది మంది చూసినాము. మన మధ్యలో ఉపాధ్యాయులుగా కూర్చొని మరి చిన్న సత్కారానికి వాళ్ళు పొంగిపోతున్నారంటే వారి వృత్తిపైన వాళ్ళకి ఎంత ఆ పట్టుదల ఉంది, ఆ దీక్ష ఉంది. ప్రతి ఒక్కరు కూడా వారి వారి వృత్తిలో అటువంటి నైపుణ్యం కలిగి ఉండాలనిపించి వాళ్ళకు మనకు నిదర్శనంగా కనపడుతున్నారు. ఇక్కడ ఎవరో వృత్తిలో వాళ్ళు అటువంటి నైపుణ్యం కలిగి ఉండాలా. ప్రతి ఒక్కరికి ఒక వృత్తి ఉంది. ఇక్కడ నాకు ఒక వృత్తి ఉంది, శివయ్యకి ఒక వృత్తి ఉంది, నాగయ్య ఒక వృత్తి ఉంది, ప్రతి ఒక్కరికి ఒక వృత్తి ఉంది. ఆ వృత్తిలో అటువంటి నైపుణ్యం సంపాదించుకోవాలని చెప్పి మన మధ్యలో కనపడుతున్నారు. అది నిజమే. అదేవిధంగా మనం పాదయాత్ర గురించి మనం చెప్పుకున్నట్లయితే
ఓం గం గణపతి
నమః. అభయ ఓయ్ టెంకాయ కొట్టి ఎవరు చిన్న టెంకాయ కొట్టి
గోవింద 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 గోవింద. శ్రీనివాస శ్రీనివాస శ్రీ వెంకటేశ తిరుమలేశ తిరుపతివాస కలియుగనాథ వైకుంఠవాస నీలాద్రివాస సింహాద్రివాస గరుడాద్రివాస తిరుమలవాస వంటికాసుల.
గోవింద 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 గోవింద.